మహిమరాజు అయినటువంటి యేసు స్వామి నోటి నుండి ఖడ్గము బయలు వెళ్తా ఉంది. ఇది దేవుని మాటలను ప్రజలకు అందించడం ఆ మాట కాదు. ఈ మాట అబద్ధ బోధలతో యుద్ధం చేస్తుంది. ఆయన యుద్ధం చేయకముందే సంఘానికి దేవుడిచ్చిన ప్రివిలేజ్ ఏంటంటే, దేవుని బిడ్డలకి మనం అబద్ధ బోధలతో యుద్ధం చేయాలి. ఏది పడితే అది ఎంటర్టైన్ చేయడం. ఒకప్పుడు ఎలా ఉండేదంటే, ఈవెన్ బాప్టిస్ట్ సంఘాల్లో కూడా మాసిలమణి గారు, మన పిఠాపురం జాన్ అయ్య గారు, ఇంకో ఆయన ఉండేవారంట. వాళ్ళే ప్రసంగాలు చెప్పేవారు ఎక్కడికి వెళ్ళినా. అంటే డాక్ట్రినల్గా వాళ్ళకి తెలుసు కనుక. ఇప్పుడు ఏమవుతుంది, ఎవరినన్నా ఎక్కడైనా ఏదైనా మనకి నచ్చింది ఏదన్నా వినేస్తాం, ఏదన్నా చెప్పించే ఏమవుతుంది, మన నెక్స్ట్ జనరేషన్స్ పాడైపోతాయి. మనం ఏదోలాగా విశ్వాసంతో మినుకు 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 మనం వెలిగేటువంటి విశ్వాసంతో ఏదో అలా వెళ్ళిపోతామని అనుకుంటాం. తర్వాత తరాలు ఏమవుతారు, టాటా చెప్పిపోతారు అన్నమాట క్రైస్తవ్యానికి. కాబట్టి ఏ బోధ పడితే అది వినేయడం, ఏ బోధ పడితే ఆ బోధను ఎంటర్టైన్ చేయడం. అయ్య బాబు వీళ్ళు ఎంత గొప్ప వాళ్ళు, వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు, ఆయన వాయిస్ ఎంత బాగుంది, వాయిస్ ఎంత బాగుంది, లేకపోతే ఇంకెలా ఉంది, ఇదేసారు బూటేసారు సూట్ వేసారు అంటే కుదరదు. నీ విశ్వాసం ఏంటి, నువ్వు పట్టుకున్న విశ్వాసం ఏంటి, నీ డాక్ట్రినల్ స్టేట్మెంట్ తోటి అవతల వారు ఏకీభవిస్తున్నారా? ఏది తెలియకుండా ఏది పడితే అది వినెత్తే లోపల నిక్షిప్తమవుతుంది, నీ యొక్క విశ్వాస్యత భ్రష్టమవుతుంది. ఒకనొక బోధ నేను ఏదండి జస్ట్ కొంతకాలం ఆ బోధ వినేసరికి ఎంతమంది లేచిపోయి వెళ్ళిపోయారు తెలుసా అండి యవనస్తులు, పెద్ద వయసు వాళ్ళు. వాళ్ళు ఏం చెప్పరు, మామూలుగానే చెప్తారు. కానీ ఆ యాటిట్యూడ్, చెప్పేటువంటి ఎగ్జాంపుల్స్, వాళ్ళ యొక్క ఇంటెన్షనాలిటీ ఎన్ని కుటుంబాలను పొట్టన పెట్టుకుందో మనం చూస్తూ వీళ్ళు ఇలాగా వాళ్ళు అలాగా, లేకపోతే అల్ల అక్కడ బోధకుడు ఎట్లా అలా కాదు. మన మధ్య ఆ బోధను అనుసరించేవారు ఉన్నప్పుడు మన డాక్ట్రినల్ హితబోధ సంబంధమైనటువంటి వాక్కుల చేత మనం బలపరచబడాలి అంటే ఆ యొక్క పులిపిండిని తీసిపారేయాలి.